నమస్తే, welcome back to my channel Shivani Ravula two six zero three. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే లాస్ట్ వరకు వీడియో చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ టెంపుల్కి వెళ్ళిరా లేదా కామెంట్ చేయండి. మేమైతే చాలాసార్లు పోయినాం, కానీ ఈ ఇయర్లో ఫస్ట్ టైం వెళ్ళడం అనమాట. ఈరోజు నాగుల పంచమి, ఏ కూడా చెప్పలేదు కదా, భువనగిరి ఎల్లమ్మ తల్లి టెంపుల్ అనమాట. మస్తు రోజులు అవుతుంది వెళ్ళక. ఇక మేమైతే పుట్టకు పాలు వేయడానికి పాలు, కొబ్బరికాయ, గుడ్డ అయితే తీసుకున్నాం. మస్తు మందుర్రు, అసలు ఎంత లైన్ అంటే నేను అస్సలు అనుకోలే ఇంత మంది ఉంటారని. అక్క బియ్యం పోస్తా ఇంకా బోనం చేస్తాను మొక్కుకుంది. కోరిక అయితే నెరవేరింది. ఏం కోరికనో లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా మా పెద్దక్కనైతే బోనం అయితే ఊదిస్తుంది. ఆల్రెడీ పచ్చన్నం వండుకొని వచ్చిర్రు.
నీ చెంపలు గిస్తా.
అయితే బెల్లం శాఖ అయితే చేసారనమాట. మేమైతే బెల్లం శాఖ వేసుకుంటే కొంచెం పెరిగేస్తాం, మీరు వేస్తారా అయ్యారా కామెంట్ చేయండి. ఇక మా పెద్దక్కనైతే ఇక్కడైతే కంకణం అయితే కడుతుంది. బోనం అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇక బోనం ఎత్తుకోవాల్సి వస్తుంది, అక్కనే ఎత్తుకుంటుంది అనమాట. ఎవరు ఏంది అని చూడండి. ఇంకా బియ్యం అయితే కలుపుతుర్రు. బియ్యం కలపగానే ఇంకా బోనం తీసుకొని వెళ్ళడమే.
చూడు, హాయ్. నాకు ఇయ్యవా? ఇయ్యవా? ఇద్దే నేను ఇచ్చిన ఇద్దే ఇయ్యవా? అయ్యో ఒకటి ఇయ్యి. ఇయ్యవా? ఇయ్యవా? ఇది తీసుకున్నా.
ఈ బుడ్డోనైతే ఒకటే ఒర్రిస్తున్నా, ఊకే ఒర్రిస్తున్నా అని చెప్పి తలకాయ కొట్టుకుంటుండు, తినని కూడా తిననిస్తలేదు అని చెప్పి. మస్తు క్యూట్ ఉంటాడు, అస్సలు అల్లరి చేయడు. అక్కనైతే ఈ అక్కకైతే బోనం అయితే ఎత్తుతుంది అనమాట. ఈ అక్క కోరిక ఏం నెరవేరిందో ఈ అక్క మాటలోనే వినిపిస్తా. ఇంకా మేమైతే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఫుల్ క్రౌడ్ ఉంది. పక్కన బియ్యం బోనాల దారి అంటే అక్కడ నుంచి అయితే వెళ్తున్నాం. ఎన్ని ముడుపులు కట్టిరంటే అనుకున్న కోరిక నెరవేరాలంటే పక్క ముడుపు కట్టాలంట కదా. అక్క కోరిక ఏం నెరవేరింది అని. ఈ అక్కకైతే బాబు పుడితే ఒడి బియ్యమును ఇంకా బోనం చేస్తాను మొక్కుకుందంట. అక్క కోరిక అయితే నెరవేరింది. మీరు కూడా రావాలి అనుకుంటే వెళ్ళి వచ్చి మొక్కుకోండి, పక్క అమ్మవారి కోరిక నెరవేరుస్తుంది. ఇక మేమైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. వీడియో తీయడానికి కూడా లేదు, ఫుల్ క్రౌడ్ ఉంది. అయితే పుట్టకైతే పాలైతే పోసి కొబ్బరికాయ అయితే కొడు కొడుతున్నమాట. మస్తు మందుర్రు, అసలుకి కొబ్బరికాయ కాదు పాలు పోయడానికి కూడా ప్లేస్ లేదనమాట. ఇంకా నేనైతే కొబ్బరికాయ అయితే కొట్టిన మంచిగా మొక్కుకొని. చాలా మంచిగా అనిపించింది అంత క్రౌడ్ ఉన్నా కూడా. అస్సలకి నించోడానికి కూడా ప్లేస్ లేదు. ఇక మేమైతే ప్రసాదం అయితే వేసుకొని వచ్చినాం. అక్క అయితే ప్రసాదం అయితే పెడుతుంది. ఇక ఒక ప్లేస్ దగ్గర కూర్చొని అయితే తినడం అయితే స్టార్ట్ చేసినాం పులిహోర.
రాసాక స్టార్ట్ చేసినావా? ఏం తింటున్నావు? మదర్ నాకు ఇవ్వకుండా ఒక్కదాన్ని పులిహోర తింటున్నావా?
రిటర్న్ అయితే అయిపోయినాం అనమాట. ఆల్మోస్ట్ టూ అవుతుంది. వెదర్ మాత్రం మస్తు కూల్ ఉంది. వర్షం పడుతుందేమో అనుకున్నాం, కానీ వర్షం పడలే. ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి.